ఆ, అయితే మన ముదల్ నియోజకవర్గంలో సర్పంచ్ల లైన్ తలిగింది ఇక. ఇగో మన రామారావు పటేల్ సార్ దగ్గర ఎట్లా ఇగో అందరు వచ్చి నమస్తే పెడుతున్నారు. ఇంతగా అంతా ఎవరయ్యా అని అనుకుంటున్నారు వీళ్ళు. ఆ మన ముదల్ మండలంలోని మన ఏడిపిడి తాండా ఉంది కదా, ఇగో ఆ ఏడిపిడి తాండాకు చెందినటువంటి అక్కడ సర్పంచ్, ఉప సర్పంచ్, మెంబర్లు, గట్లనే గా ఊరు నాయకు, గట్లనే వీడిసి అధ్యక్షులు, చైర్మన్లు, గ్రామస్తులందరూ పెద్ద మొత్తంలో వచ్చి రామారావు పటేల్ గారికి ఈ విధంగా వాళ్ళ సాంస్కృతిక సాంప్రదాయం ప్రకారంగా పట్టకా కట్టి ఇక స్వీట్లు తినిపించాలన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఎడిపిడి తాండకు మన ధూమనాయక్ గారిని సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక గట్లనే మన ఉప సర్పంచ్గా అంబర్ సింగ్ గారిని అక్కడ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గాను అందుకు వాళ్ళ తాండ వాసులు అందరూ ఇట్లా డప్పు సప్పులతోటి వచ్చి మన రామారావు పటేల్ గారి ఆశీస్సులు పొందడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ధూమనాయక్ గారు మాట్లాడుతూ ఏదైతే ఎడిపిడి తాండవాసులు నాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గాను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని ఫలాలను ప్రతి ఒక్కరికి చేరవిధ చేరవేసే విధంగా, అంతేకాకుండా పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాలకు చెందిన ప్రజలకందరికీ అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని తాండకు ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నం చేస్తానని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే రాజేష్ బాబు ఎంతో కృషి చేసి వీళ్ళకు అందరికీ సంబంధించి ఏకగ్రీవంగా అక్కడ ఎన్నిక జరిగే విధంగా కృషి చేసిండ్రు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే బాసర మాజీ జడ్పీటీసీ రమేష్ అన్న గారు, చిన్నారావు గారు, వెంగళరావు గారు, గ్రామ యువకులు పాల్గొనడం జరిగింది. రామారావు పటేల్ గారు మాట్లాడుతూ ఏదైతే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి మీ గ్రామానికి అభివృద్ధి చేసుకునడానికి ఐదు లక్షల రూపాయలు నేను ఖర్చు పెడతానని అక్కడ వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మీరు ప్రతి ఒక్కరు కలిసిమెలిసి మీ తాండని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు సాగాలని సూచించడం జరిగింది. ఇక్కడ సర్పంచ్ పత్రాలను సార్ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది.
ఈరోజు ముధోల్ మండలంలోని ఎడ్బిడ్ తాండా గ్రామ పంచాయతీకి జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో తాండా వాసులందరూ గతంలో రకరకాల పార్టీలుగా విడిపోయినప్పటికీ ఏకతాటి మీదకి వచ్చి అందరూ కూడా ఏక విచారంతోని ధూమానాయక్ గారిని సర్పంచ్, అమర్ సింగ్ ను ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఫస్ట్ ఎడ్బిడ్ తాండా గ్రామ పంచాయతీ బంజారా సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ ప్రధానమంత్రి ఏదైతే గిరిజనులకు బంజారాలకు పౌరాదేవిలో ఏడు వందల కోట్లతోని నగారా భవన్ కట్టియడము, మన దేవాలయాలన్నింటినీ కూడా సేవాలాల్ దేవాలయం కావచ్చు, జగదంబ దేవాలయం కావచ్చు, సామ్కి మాత దేవాలయం కావచ్చు, ఇవాళ భారతదేశంలోనే కాశీ తర్వాత ఇన్ని డబ్బులు కేటాయించి డెవలప్మెంట్ చేస్తున్నందుకు మేమందరం కూడా సంతోషపడి రామారావు పటేల్ గారి నాయకత్వంలో ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీని బలపరుస్తూ బీజేపీ సర్పంచ్ ఉప సర్పంచులుగా ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సర్పంచ్ కూడా బాధ్యతాయుతంగా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి మా సహాయ సహకారాలు ఎట్లా ఉంటాయి, అన్ని రకాలుగా ఎడ్బిడ్ తాండాను అభివృద్ధి అభివృద్ధి కోసం కావాల్సిన పనులన్నీ కూడా చేయించుకొని తాండాను ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేయాలని, అలాగే ఉప సర్పంచ్ కూడా సర్పంచ్ కు గ్రామస్తులకు మధ్యన వారధిగా ఉంటూ గ్రామాన్ని డెవలప్ చేసుకునే తన వంతు సహకారం అందించాలని, ఎమ్మెల్యే గారు పేద గిరిజనులైనటువంటి లంబాడి సోదరులందరికీ కూడా కావాల్సిన ఇండ్లు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన రోడ్లు కావచ్చు, పొలాల రోడ్లు కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా గిరిజనులకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఎడ్బిడ్ తాండా ప్రజలకు ఇంకోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వాళ్ళని ఏకగ్రీవం చేస్తున్నాం.
सेवालाल महाराज की, जगदंबा माता की, रामराव महाराज की। ఈరోజు ఎడ్బీడ్ తాండా బంజారా సోదరులు ఏకగ్రీవంగా సర్పంచ్ ఉప సర్పంచ్ గెలిచిన దానికి వాళ్లకు నా పార్టీ తరఫున, నా తరఫున, రాజేష్ బాబు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి నేనైతే ఎమ్మెల్యే అయిన తర్వాత నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో ఆ తాండాకు రోడ్ అనుకోండి, ఇంతవరకు ఎడ్బీడ్ తాండాకు ప్యాడీ సెంటర్ లేకుండే ప్యాడీ సెంటర్ ఏర్పాటు చేస్తాడు అనుకోండి. అదేవిధంగా జగదంబ మాతా సేవాలాల్ మహారాజ్ మందిర్ అనుకోండి, అక్కడ ప్యాడీ ఎండబెట్టడానికి ఒక బ్రహ్మాండమైన స్థలం రెండు ఎకరాలు కేటాయించడం, ఇవన్నీ పనులు చూసి, అదేవిధంగా బంజారా సోదరుల కోసం పౌరాదేవిలో ఏదైతే వాళ్ళు కాశీ అంటారు, హిందూ సోదరుల కాశీ అంటారు, అట్లా బంజారా సోదరులు కాశీ అంటారు, దానికి బంజారా రియాసత్ ఏడు వందల కోట్లతోని జగదంబాదేవి మందిర్, రామరావు మహారాజ్ మందిర్, శీతలాదేవి మందిర్ ఏదైతే పన్నెండు వందల కోట్లతోని ఈరోజు పౌరాదేవి డెవలప్ చేసిన ఘనత ఇవాళ నరేంద్ర మోదీ గారి ఉంది. ఇవన్నీ ఆకర్షితాయి ఈరోజు మా తాలూకాలో ఉన్న, మా నియోజకవర్గంలో ఉన్న అందరు బంజారా సోదరులు ఏకగ్రీవంగా దాదాపు నాలుగైదు తాండాలలో ఇవాళ ఏకగ్రీవంగా అయింది. అందరు నాకు బలపరిచిన దానికి వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయనకు ఎప్పుడు కూడా అండదండగా ఉండి బంజారా సోదరులకు, ట్రైబల్ సోదరులకు ఏదైతే ఇండ్లు అనుకోండి, తర్వాత మన మందిరం అనుకోండి, ఏ విధాలుగా కూడా పొలాలు పొలం పాట అనుకోండి, అన్ని విధాలుగా సస్యశ్యామలం చేస్తా అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా సోదరులు ఎక్కడైతే ఏకగ్రీవంగా ఎన్నికైండ్రు వాళ్లకు నా ఏసీడిపి ఫండ్ నుంచి ఐదు లక్షల రూపాయలు అని ఈ సభాముఖంగా నేను గ్ర- మన తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
ఈరోజు మన ఎడ్బిడ్ తాండా నుంచి నేను మా రాయబాబు సార్ యొక్క ఆధ్వర్యంలో తాండా యొక్క విచారంతో అందరు కలిసిమెట్టు ఈరోజు మేము యునానిమస్ సర్పంచ్గా ఎడ్బిడ్ తాండా నుంచి అందరు తాండావాసులు నాకు చేయడం జరిగింది. అదేవిధంగా మన రామారావు పటేల్ ఎమ్మెల్యే సాబ్ గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు నేను ఎప్పుడైనా కూడా మా తాండాకు వచ్చిన ప్రాబ్లం కానీ, ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమం కానీ, ఇక్కడ నుంచి అతని ద్వారా నేను ఈరోజు ఉండి ఏదైనా పని ఉంటే కూడా మన రాయబాబు సార్తో కూడా నేను కలిసి మెలిసి పని చేసుకుంటాను. కాకపోతే మాకు ఏదైనా ఉన్న సమస్య కూడా నేను సార్తో కలిసి మా తాండా డెవలప్మెంట్ చేసే కార్యక్రమం నేను బాధ్యతగా తీసుకుంటున్నాను. చేయండి.